ప్రస్తుతం ఆషాఢ మాసం వచ్చిందంటేనే మనకి Secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకొచ్చేస్తూ ఉంది. దాదాపుగా బోనాల సందడి మొత్తం ఇక్కడే కనిపిస్తుందని చెప్పాలి. రేపు బోనాలు అవటంతో ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి బోనాలు సమర్పించడం, ఒడిబియ్యం వేయడం అనేది కూడా ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది. అంటే ఇప్పుడు వర్షం వస్తున్నప్పటికీ కూడా చాలా మంది ఆ వర్షంలో కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో, అంటే రేపు అంతా కూడా ఖచ్చితంగా రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడే వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారిని చూసినా చాలు అని చెప్పి చాలా మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి మాత్రం ఎక్కువ మంది రాబోతున్నారు. అంటే కొన్ని లక్షల సంఖ్యలో అయితే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పాలి. ఒక పది రోజుల ముందు నుంచి ముందు నుంచే ఏర్పాట్లు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. ఆదివారం, సోమవారం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి బోనాలు జరగటంతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఆదివారం అమ్మవారి బోనాల తర్వాత రోజు అంటే ఆదివారం కూడా అమ్మవారికి బోనాలు, ఒడిబియ్యాలు, మొక్కులు ఇవన్నీ కూడా సమర్పిస్తూ అమ్మవారికి చెల్లిస్తూ ఉంటారు. తర్వాత రోజు రంగం కార్యక్రమం అనేది ఉంటుంది. అది ఇక్కడ స్పెషల్ అని చెప్పాలి. భవిష్యవాణి చెప్పడానికి రంగం అనేది అది చూడడానికి ప్రతి ఒక్కరు కూడా జనాలు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ రంగంని వింటూ ఉంటారు. రోజుల పాటు నుంచి అయితే ఈ ఏర్పాట్లు అన్ని కూడా జరగడానికి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ ఈ ఏర్పాట్లు అన్ని కూడా చేస్తున్నారని చెప్పాలి, రాత్రి పగళ్ళు కూడా. అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఆ భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్యూ లైన్లు కూడా ఎక్కువగా పెట్టడం జరిగింది. అయితే దాదాపుగా ఆరు క్యూ లైన్లు అయితే పెట్టడం జరిగింది. ఇందులో అంటే విఐపి పాసెస్ కంటూ ఒక లైన్, అదే విధంగా మిగిలిన సామాన్య భక్తులకు అంటే మిగిలిన సామాన్య భక్తులు దర్శనం చేసుకోవడానికి ఒక ప్రత్యేక లైన్ అనేది ఉంటుంది. అదే విధంగా మరో రెండు ఇంకో లైన్లను అయితే దేవాల అంటే ఈ ఎవరైతే ఈ టెంపుల్ కి హెల్ప్ చేస్తూ ఉంటారో లేకపోతే సామాన్లు ఇస్తూ ఉంటారో చాలా వేల సంఖ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక వాళ్ళకంటూ ఒక ప్రత్యేక లైన్ అనేది ఉంటుంది. అలాగే అమ్మవారికి బోనం సమర్పించే వాళ్ళు, అలాగే ఒడిబియ్యం పోసే వాళ్ళకు కూడా ఒక లైన్ అనేది ఉంటుంది. అంటే బోనంతో వెళ్ళే వాళ్ళు ఒక్కరే వెళ్ళరు కాబట్టి వాళ్ళతో పాటు ఒక ఐదు మందికి ఎలా అయితే ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేవి కూడా చేస్తూ ఉన్నారు. ఐదు మందికి అయితే స్పెషల్ గా లోపలికి వెళ్ళాలి అంటే బోనంతో పాటు తీసుకెళ్లే వాళ్ళకి ఒక ఐదు మందికి అయితే లోపలికి వెళ్ళే పర్మిషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే ఎగ్జిట్ ఉంటుందో అక్కడే ప్రసాదం కౌంటర్లు కూడా ఇవ్వబోతున్నారు. ఎగ్జిట్ ప్లేసెస్ లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి వెళ్ళేటప్పుడే ప్రసాదం తీసుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి వెళ్ళే ప్లేసెస్ లోనే ఆ ప్రసాద కౌంటర్లు అనేది కూడా పెట్టడం జరిగింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది దాదాపుగా పది లక్షల నుంచి పదిహేను లక్షల మంది వరకు ఇక్కడికి వస్తారు భక్తులు అనేది కూడా అంచనా వేయడం జరిగింది. అంటే బోనాలు అనగానే శివశక్తుల అనే శివశక్తుల ఆటలు, పోతరాజు నృత్యాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకంటూ ఒక ప్రత్యేక లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పోయినసారి ఆ బల్కంపేట అమ్మవారి మహా కళ్యాణ మహోత్సవంలో కూడా జోగినీలకి అలాగే ఆ చాలా మందికి కూడా ఇబ్బంది జరిగింది కాబట్టి వాళ్ళకి శివశక్తులకి జోగినీలకి ఇబ్బంది జరిగింది కాబట్టి ఈసారి వాళ్ళు ఎలాంటి అసంతృప్తితో వెళ్లకుండా వాళ్ళకు ఒక ప్రత్యేక లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అంటే బోనాలు కాకుండా సపరేట్ గా అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా ఒక సమయం అనేది కేటాయించడం జరిగింది. ఒకటిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే వాళ్ళు అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేశారు. అదే విధంగా గుంపులుగా వెళ్తూ ఉంటారు కాబట్టి గుంపులుగా వెళ్లకుండా శివశక్తులతో కానివ్వండి, జోగినీలతో కానివ్వండి ఐదు మందే వెళ్ళేటట్టు కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇంకోటి దాదాపుగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల నుంచి పదిహేను లక్షల మంది వస్తున్నారు కాబట్టి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ బందోబస్తుని కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇప్పుడే ఇంతలా ఉందంటే రేపు పొద్దున తెల్లవారుజామున నుంచి కూడా రాత్రి అర్ధరాత్రి వరకు అంటే మంగళ సోమవారం వరకు కూడా అమ్మవారిని దర్శించుకున్నప్పటికీ కూడా రద్దీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాదాపుగా పదిహేను వందల మందిని అంటే పదిహేను వందల మందిని అయితే బందోబస్తుగా పెట్టడం జరిగింది. ఇప్పుడు చూసుకోవచ్చు అమ్మవారికి చాలా మంది కూడా ఘనంగా ఆ బోనాలు సమర్పిస్తూ ఉన్నారు. డప్పుల మేళాలతో ఎక్కడికక్కడ భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నారు. అదే విధంగా ఇప్పుడు చాలా మంది చూసుకోవచ్చు, ఇప్పటి నుంచి ఇంత రద్దీ ఉందంటే రేపటికి కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. దాదాపుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక బస్సులను కూడా సజ్జనార్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ ఎమర్జెన్సీ గేట్లు పెట్టడం, లేకపోతే నీటి సదుపాయాలు, అందులో ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు భారీ వర్షం ఉంటుంది కాబట్టి భక్తులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఎక్కడికెక్కడ భారీ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది.